అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకి ఖజానా శాఖ కీలక ఆదేశాలు అయితే జారీ చేసిందండి. పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా జిల్లాలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి ఆదాయ పన్ను మినహాయింపు మరియు ఇతర సంబంధిత వివరాలను ఫిబ్రవరి 15వ తేదీలోగా సిస్టంలో నమోదు చేయాలని చెప్పి ఖజానా శాఖ డ్రాయింగ్ అండ్ డిస్బర్స్మెంట్ ఆఫీసర్స్ డీడీఓలు అంటే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి ఖజానా శాఖ. ముఖ్యంగా మునుపటి సంవత్సరాల్లో ఫిబ్రవరి నెలలోనే ఉద్యోగుల ఆదాయపు వివరాలన్నీ కూడా పరిశీలించి తగిన డిక్లరేషన్ అందించాల్సిన బాధ్యత డీడీఓలపై అయితే ఉండేది. అయితే ఈ ఏడాది నుంచి కొత్త మార్గదర్శకాలు అమల్లోకి అయితే వచ్చాయండి. ఉద్యోగుల ఆదాయ పన్ను లెక్కింపులు స్లాబ్ వారీగా నిర్వహించాలని ఖజానా శాఖ అయితే సూచించడం జరిగింది. ఇక ఉద్యోగులు తమ జీతం, వివిధ అలవెన్సులు అంటే డిఏ, హెచ్ఆర్ఏ, సిసిఏ, మెడికల్ బిల్లులు, హౌస్ రెంట్, అదేవిధంగా వికలాంగుల రికవరీలు మొదలైనటువంటి అన్ని వివరాలను కూడా సరైన ఆధారాలతో డీడీఓలకు సమర్పించాలి. అందుకున్న సమాచారాన్ని డీడీఓలు ఆన్లైన్ సిస్టంలో అప్లోడ్ చేయడం తప్పనిసరిని ఖజానా శాఖ అయితే స్పష్టం చేసిందండి. ముఖ్యంగా నెలవారీ ఆదాయ పన్ను చెల్లింపులు జరుగుతున్నాయి. అదేవిధంగా మార్చి 15లోగా అన్ని మినహాయింపులు లెక్కించి మిగిలిన పన్ను చెల్లింపులను ఫిబ్రవరిలోనే పూర్తి చేయాలండి. ఇక వివరాలు సమర్పించినట్లయితే అంటే సంబంధిత ఉద్యోగుల ఆదాయ పన్ను లెక్కింపులను డీడీఓలే ఖరారు చేసి పంపించాల్సి అయితే ఉంటుంది. అయితే పన్ను మినహాయింపుల లెక్కింపు ప్రక్రియ మరింత పారదర్శకంగా ఉండేందుకు ఈ యొక్క కొత్త మార్గదర్శకాలు అయితే అమలైతే అవుతున్నాయండి. ఉద్యోగులు తమ ఆదాయ పన్ను రీఫండ్ మరియు మినహాయింపులను సకాలంలో పొందేలా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుంది. డీడీఓలకి నిర్దిష్ట గడువు విధించడం ద్వారా డేటా లెక్కింపు మరింత సమర్థవంతంగా జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా తగిన ఆధారాలతో తమ ఆదాయ పన్ను మినహాయింపు వివరాలను సమర్పించి ఫిబ్రవరి 15వ తేదీలోగా ఖజానా శాఖ మార్గదర్శకాల ప్రకారం నమోదు చేయించుకోవాల్సిన అయితే ఖచ్చితంగా కంపల్సరీ అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.